వేసవిలో త్రాగునీటి ఎద్దడి తలెత్తకుండా చర్యలు తీసుకోవాలి. వేసవిలో త్రాగునీటి కోసం ప్రత్యేక యాక్షన్ ప్లాన్ తయారు చేయండి. త్రాగునీటి సరఫరాలో మరమ్మతులు ఉంటే తక్షణమే పూర్తి చేయాలని మెదక్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా అన్నారు. స్థానిక కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో జిల్లా అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజర్షి షా మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా మున్సిపల్ గ్రామాల్లో వేసవి కాలంలో త్రాగునీటి ఎద్దడి రాకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఈ వేసవి కాలానికి త్రాగునీటి కోసం ప్రత్యేక యాక్షన్ ప్లాన్ తయారు చేయాలని, గ్రామ, మున్సిపల్, జిల్లా వ్యాప్తంగా బోర్వెల్స్, పైప్ లైన్, కుళాయిల మరమ్మతులు తక్షణమే పూర్తి చేయాలన్నారు. త్రాగునీటి ఎద్దడి రాకుండా ఉండడానికి ప్రపోజల్స్ తయారు చేయాలన్నారు. జిల్లాలో త్రాగునీటి సరఫరా గురించి అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ గ్రామంలో జిల్లా అదనపు collector Ramesh, Z P C E O Ellaiah, D R D A Srinivasarao, E E R W S Kamalakar, ఎంపీడీఓలు, తహసీల్దార్లు, ఎంపీఓలు, జిల్లా అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Mandal special officers have been designated as drinking water special officers for the entire mandal. Municipality సంబంధించిన మళ్ళీ మనం ఏసీఎల్బి గారికి డిజిగ్నేట్ చేసాం. ఆ, మొత్తం డిస్ట్రిక్ట్ కి ఏసీఎల్బి గారే చూసుకుంటారు drinking water special officer. Municipalities కూడా నాలుగింటి మీరే చూసుకోవాల్సిన ఉంటుంది. So mandal special officers, okay. So మీకే కూడా గైడ్ లైన్స్ అందుకే నిన్న గ్రూప్ లో కూడా పెట్టడం జరిగింది. మీరు అందరూ చూసి ఉన్నారు, చదివి ఉన్నారు. రేపటికల్లా principal secretary P R and R D, principal secretary ఎంఈఓడికి submit చేయాల్సిన ఉంటుంది. అవి అయిన తర్వాత మళ్ళీ ఏవైతే వర్క్స్ మనం ఐడెంటిఫై చేసినామో అవి శాంక్షన్ కూడా చేయాలి అండ్ ఒక టైం బౌండ్ మేనర్లో కంప్లీట్ చేయాలి. టైం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి one crore only drinking water supply కోసం ఇచ్చారు. దీంతో పాటు ఫిఫ్టీన్ ఫైనాన్స్ కమిషన్ గ్రాంట్స్ కూడా ఉంది. ఏసీడిపి I suppose లేకపోవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ అన్ని శాంక్షన్ అయినాయి. మళ్ళీ ఏమైనా ఏసీడిపి వస్తే చూద్దాము. సో మేజర్ గా అంటే ఎస్డిఎంఎం, ఫైనాన్స్ కమిషన్ గ్రాంట్స్, తర్వాత ఇంకా ఎక్కడైనా పెద్ద గ్రామ పంచాయతీలో గ్రామ పంచాయత్ ఫండ్స్ ఉంటే అక్కడ నుంచి కూడా టైఅప్ చేయడానికి అవకాశం. వన్ వచ్చేసి గ్రామ పంచాయత్ సంబంధించిన ఉంది. రిపోర్ట్ త్రీ వచ్చేసి మనం యుఎల్బి సంబంధించిన ఉంది. Report two and report four action plan ఉంది, అది రిపేర్స్ అండ్ రిస్టోరేషన్ కోసం. సో దాంట్లో మనము బోర్వెల్ సంబంధించిన, తర్వాత పంప్స్ సంబంధించిన, ఆ, తర్వాత సోర్సెస్ సంబంధించిన, తర్వాత రిపేర్స్ సంబంధించిన.